Nandamuri Balakrishna స్వర్ణోత్సవ వేడుకలు సంచలనాలకు వేదికగా మారింది. తెలుగు సినిమా చరిత్రని మరో రేంజ్కి తీసుకెళ్లే కార్యక్రమంగా మారిందనే కామెంట్స్ కూడా సినీ వర్గాల్లో వినిపిస్తోంది. ఇప్పటి వరకు నందమూరి మెగా ఫ్యాన్స్ మధ్య దూరాన్ని తగ్గించేలా ఈ వేడుక ప్రాధాన్యం సంతరించుకుంది. అయితే చిరంజీవి చేసిన ఛాలెంజ్ ని ఒక స్టార్ దర్శకుడు రంగంలోకి దిగినట్టుగా సమాచారం. తెలుగు సినిమా పరిశ్రమలో బాలయ్య నట జీవితం 50 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా భారీ ఈవెంట్ ని హైదరాబాద్ లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దక్షిణాది నుంచి రజనీకాంత్, శివరాజ్ కుమార్, ఉపేంద్ర లాంటి ప్రముఖులు తరలి రావడంతో ఈ సభ గ్రాండ్ సక్సెస్ అయింది. ఇదిలా ఉంటే చిరంజీవి రాకతో సినిమా పరిశ్రమ ఒక్కటేనన్న భావనను కలిగించింది. చిరంజీవి చేసిన ప్రసంగం అందరూ హీరోల ఫ్యాన్స్ ని మరింత స్ఫూర్తిని కలిగించింది. ఈ వేడుకలో నందమూరి మెగా ఫ్యాన్స్ మధ్య విభేదాలు, గొడవలు ఉండేవి. ప్రస్తుతం ఆ విషయం తగ్గింది. ఇంకా గొడవలు తగ్గించాలనే బాలయ్యతో నేను సినిమా చేయడానికి సిద్ధంగా ఉన్నానంటూ చెప్పారు. ఇంద్రసేనారెడ్డి, సమరసింహారెడ్డి పాత్రలతో ఎవరైనా డైరెక్టర్ గానీ రచయిత గానీ మంచి కథతో వస్తే నేను నటించడానికి రెడీ, నువ్వు రెడీయా బాలయ్య అంటే ఆయన డబుల్ రెడీ అంటూ ముందుకొచ్చారు. అయితే బోయపాటికి సూచిస్తూ మీరు కథ రాస్తే మేము నటించడానికి రెడీ అంటూ ఛాలెంజ్ విసిరారు. అయితే ఇంద్ర దర్శకుడు సమరసింహారెడ్డి సినిమాలను ఆధారంగా చేసుకుని చిరంజీవి, బాలయ్య పాత్రలు రాయడానికి తాను సిద్ధమేనని దర్శక నిర్మాత వైవిఎస్ చౌదరి ముందుకొచ్చినట్టుగా తెలుస్తోంది. ఇంద్ర, సమరసింహారెడ్డి పాత్రలు కలిపి తెర మీద మెగాస్టార్ నటరత్న కలిపి చూపించే ప్రయత్నాలు మొదలు పెట్టబోతున్నట్టుగా అయితే తెలుస్తోంది. వైవిఎస్ చౌదరి విషయానికి వస్తే నందమూరి కుటుంబానికి భక్తుడైన ఆయన ఆ కుటుంబంతో మంచి అనుబంధం ఉంది. బాలయ్య, హరికృష్ణతో సినిమాలు తీసిన ఘనత ఉంది. అయితే కొద్ది కాలంగా ఇండస్ట్రీకి దూరమైన ఆయన తాజాగా కొత్త సినిమాలతో బిజీగా మారారు. తన కథతో చిరు, బాలయ్యని ఒప్పిస్తే తెలుగు సినిమా బాక్స్ ఆఫీస్ ని షేక్ చేయడం గ్యారంటీ అనే టాక్ అయితే గట్టిగా వినపడుతోంది.